భారీ వర్షాల నేపథ్యంలో నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు నివేదికలు తయారు చేసి ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టాలని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పోలంరాజుగుంట, డమ్మాయిపాలెం గ్రామాలలో పర్యటించారు. వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ నెల్లూరు శివప్రసాద్, జెడ్పీటీసీ సభ్యులు బందెల వెంకట సుబ్బయ్య తదితరులతో కలిసి ముంపుకు గురైన పంట పొలాలను కాకాని పరిశీలించారు. పోలంరాజుగుంటలో ట్రాక్టర్పై వెళ్లి నక్కల కాలువ సమీప పొలాలను పరిశీలించారు. అక్కడ ఏర్పడిన ఇబ్బందులను దువ్వూరు సుబ్బరామిరెడ్డి, దువ్వూరు కోదండరామిరెడ్డి కాకానికి వివరించారు.
భారీ వర్షాలు కురియడంతో లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలు కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. రైతులకి తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లింది. లోతట్టు గ్రామాలు, కాలనీలు పూర్తిగా జలమయమై ప్రజలు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నా, రైతులకు సంబంధించి వేసినటువంటి నారు మళ్ళు పూర్తిగా దెబ్బతిని రైతులు ఆవేదన చెందుతున్నా, దానితో పాటు కొంతమంది ఎకరాకి 5,000 నుంచి 6,000 రూపాయల వరకు ఖర్చు పెట్టి వరి నాట్లు పూర్తి చేసుకున్నటువంటి రైతు కుటుంబాల ఆందోళనలో ఉన్నా ఈ ప్రభుత్వం ఏమీ పట్టించుకోకుండా, చెల్లించకుండా మొన్న జరిగినటువంటి మోంతా తుఫాన్లో నష్టపోయినటువంటి రైతులకు ఇప్పటివరకు నష్టపరిహారం చెల్లించకుండా మీనమేషాలు లెక్కిస్తూ ఈరోజు తీవ్రమైనటువంటి ప్రజలని, రైతుల్ని నిర్లక్ష్యం చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు అందరూ రైతులు, మీడియా అందరితో కలిసి నక్కల కాలువ డ్రైన్కి వెళ్ళడం జరిగింది. నక్కల కాలువ డ్రైన్ గురించి మీ అందరికీ తెలిసినటువంటి విషయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో రైతులు వచ్చి కొద్దిపాటి వర్షాలకే పక్కనున్నటువంటి అక్వాకల్చర్ రొయ్యల గుంటలన్నీ కూడా ఈరోజు నీట మునుగుతున్నాయి, గ్రామాల్లోకి నీళ్లు వస్తున్నాయి, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నాము అని అంటే వెంటనే రైతులకి ప్రజల సంక్షేమాన్ని గురించి ఆలోచన చేసి ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి వెంటనే పనులు ప్రారంభించి దానికి సంబంధించి రైతులకు ఇబ్బందులు లేకుండా చూడండి అని చెప్పడం జరిగింది. వెంటనే రాబందుల మీద, శవాల మీద రాబందులు వాలినట్టుగా ఎక్కడ అభివృద్ధి జరిగినా చంద్రమోహన్ రెడ్డి వాలిపోతాడు విమర్శలు చేయడానికి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వెంటనే రావడం, దీనికి టెండర్లు పిలవలేదు, ఆ పనులు లేదు, ఈ పనులు లేదు అని చెప్పి ఆ కాంట్రాక్టర్లను బెదరగొట్టి నిలిపివేసి రకరకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తే టెండర్లు పూర్తి చేసి వచ్చిన వెంటనే ఆ కాంట్రాక్టర్ పనులు చేశాడు. ఈరోజు రైతులందరూ మాట్లాడేటువంటి మాట, అయ్యా గతంలో కనుక ఆ మాత్రం చెట్టు పుట్ట తొలగించి ఉండకపోయి ఉంటే ఈరోజు పూర్తిగా గ్రామాలు జలమయమై ఉండేవి, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి రొయ్యల గుంటలు ఇబ్బంది పడి ఉండేటువంటి వాళ్ళమని చెప్పి గ్రామస్తులు, రైతులు ఈరోజు చెప్పేటువంటి పరిస్థితి ఏర్పడింది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి దాని మీద అనేక రకాలైనటువంటి విమర్శలు చేసినటువంటి పెద్ద మనిషి సోమిరెడ్డి ఈరోజు ఎక్కడైతే గుర్రపు డెక్క అంతా పేరుకుపోయిందో దానికి 3 గంటలు మిషన్ పనిచేసి బిల్లులు చేసుకుని వెళ్ళిపోతే ఈరోజు ఆ గుర్రపు డెక్క దగ్గరికి వెళితే ఆ గుర్రపు డెక్క అడ్డుపడే ఈరోజు నీళ్లకి అడ్డంకిగా, ప్రవాహానికి అడ్డంకిగా ఏర్పడేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. పనేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో, బిల్లులేమో కూటమి పాలనలో సోమిరెడ్డి భోంచేస్తున్నాడు. అందుకనే నేను సోమిరెడ్డికి ఒక ఛాలెంజ్ విసిరా. సిగ్గు శరము ఉంటే, రోషము పౌరుషం ఉంటే, శరీరంలో చీము రక్తం పారుతూ ఏమో నెత్తురు ఉంటే, ఈరోజు నువ్వు ఏదైతే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పనులు చేయకుండా ఇరిగేషన్ బిల్లులు చేసుకున్నారని నీ నోటితో నువ్వు మాట్లాడుతున్నావో, ఇచ్చినటువంటి ఛాలెంజ్ని స్వీకరించి గతంలో జరిగినటువంటి పనులు, ఈ రోజు జరిగినటువంటి పనులు రైతుల సమక్షంలో మాట్లాడదామా మీడియాను పెట్టుకుని, లేదు నీకు ధైర్యం ఉంటే ఈరోజు నీ ప్రభుత్వం ఉంది కాబట్టి సిబిఐ విచారణకు నువ్వు సిద్ధమా అని అడిగితే దాని గురించి మాట్లాడేటువంటి ధైర్యం లేదు, మాట్లాడలేడు. ఎందుకంటే చంద్రమోహన్ రెడ్డి కొడుకుతో పాటు ఎంతమంది ఇంజనీరింగ్ అధికారులు జైలుకి వెళ్తారో, ఎంతమంది ఆఫీసులో పనిచేసేటువంటి మేనేజర్లు జైలుకి వెళ్తారో రేపు ప్రజలు చూస్తారు. కాబట్టి ఇష్టారాజ్యంగా దోపిడీ తప్ప ఈరోజు ఈ ప్రాంతాలకు సంబంధించి 16 నుంచి 18 నెలల అధికారంలో ఉంటే చేసినటువంటి అభివృద్ధి ఏదన్నా ఉంది అంటే ఏమీ లేదు. ఎక్కడ గ్రావెల్ ఉంది? ఈరోజు ముత్తుకూరుకు సంబంధించి థర్మల్ విద్యుత్ కేంద్రాల దగ్గర వెళ్ళేటువంటి వాళ్ళ దగ్గర వాళ్ళని ఆపి దారి దోపిడీ చేసి 300 రూపాయలు దోచుకోవడం, పామాయిల్ అసోసియేషన్ పేరుతో ఆర్థిక వనరులుగా మార్చుకోవడం, ఎక్కడ పడితే అక్కడ గ్రావెల్ మట్టి అమ్ముకోవడం, ఇవి తప్ప ప్రజలకు సంబంధించి నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. ఈరోజు గ్రామాలు తిరిగేటప్పుడు ఎస్ మత్స్యకారేతర ప్యాకేజీ పెండింగ్ ఉంటే దాన్ని ఇప్పించాం. రైతులకు సంబంధించి అక్కడ పాలెనికి సంబంధించి వాళ్ళు మాకు ఫిషింగ్ జట్టి కావాలంటే ఫిషింగ్ జట్టి ఏర్పాటు చేసాం. గ్రామాల సిమెంట్ రోడ్లు వేసాం, సైడ్ డ్రైన్లు వేసాం. ఎక్కడైతే రైతులకు ఇబ్బంది ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఇరిగేషన్ పనులు చేశాం. శాశ్వత ప్రాతిపదికన రైతులకు సంబంధించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశాం. ఈరోజు నేను చెప్పేది, ఇంత పెద్ద వర్షం వస్తే ఏదో ఫోటోలకు ఫోజులు ఇచ్చి అక్కడక్కడక్కడక్కడ తిరిగి వెళ్ళిపోవడం సరే, సమస్య ఉంది, గట్టిగా గాలి తోలితే ఎగిరిపోతాడు, నీడలో పడితే ఎక్కడ తేలుతాడో తెలియదు, కాబట్టి తిరగడానికి ఇబ్బందే. కనీసం ఎక్కడైనా వచ్చి దాని గురించి పట్టించుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా లేకుండా, కానీ మనిషి చూస్తే మాత్రం ఏదో ఆకాశరాజంత మాటలు మాట్లాడుతూ ఉంటాడు ప్రతిదానికి నీలిగి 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 నీలిగి. పని ఏంటంటే ఒక పక్క రైతులు ఇబ్బంది పడతా ఉంటే నువ్వు శివాలయ భూములు కొట్టేశామని చెప్పి నన్ను విమర్శిస్తే దాని మీద పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తావా? వర్షాలు వస్తుంటే ప్రజల గురించి పట్టించుకుంటావా? రైతుల గురించి పట్టించుకుంటావా? రైతుల సంక్షేమాన్ని గురించి మాట్లాడుకుంటావా? ఈరోజు ఎక్కడ ఏం లేకుండా పోయింది, విచ్చలవిడిగా దోపిడీ అయిపోయింది. ఎక్కడ పడితే అక్కడ దేవాదాయ భూములు ఆక్రమిస్తారు, శ్మశానాలకు సంబంధించినటువంటి భూములు ఉంటే ఆక్రమిస్తారు. వల్లూరు పంచాయతీలో ఎక్కడ పడితే అక్కడ మీరు శ్మశానాలు ఆక్రమిస్తారు, దేవాదాయ భూములు ఆక్రమిస్తారు, ప్రజల భూములు ఆక్రమిస్తారు, ప్రజల భూముల్లో చెట్లు కొట్టేస్తారు, ప్రజల సంపదను దోచుకుంటుంటారు, ప్రభుత్వ భూములు దోచుకుంటుంటారు. ఈరోజు ఎవరికైనా ఏ ఒక్కరికైనా సరే ఈరోజు ఇళ్లలోకి నీళ్లు వస్తే వాళ్ళని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు, వాళ్ళకి భోజన సదుపాయం కల్పించినటువంటి పరిస్థితి లేదు, వాళ్ళని ఎక్కడికైనా తీసుకెళ్లి పునరావాసాలకు తరలించినటువంటి పరిస్థితి లేదు. అసలు అధికార యంత్రాంగం ఉందా లేదా అనేటువంటి అనుమానం కలిగేటువంటి దుస్థితి ఈరోజు. కాబట్టి ఈ ప్రభుత్వం కేవలం కక్ష సాధింపులకు తప్ప, లేదా ఎవరో ఒకరి మీద కేసులు పెడతాం. చంద్రమోహన్ రెడ్డి ఆలోచన ఏంటంటే గోవర్ధన్ రెడ్డిని జైలుకి పంపించేస్తే మరలా ఇంకోసారి నా దోపిడీకి అడ్డం ఉండదనేటువంటి ఆలోచన చేస్తున్నావు తప్ప నీలాంటి పిరికి వాళ్ళ ఉడతల బెదిరింపులకు భయపడేటువంటి వాళ్ళని కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకనే ఈరోజు రైతులతో తిరిగాం.
ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్తాం. రైతులకు సంబంధించి ఏదైతే నారుమళ్ళు దెబ్బతిన్నాయో వెంటనే, పోయినసారి గుర్తుందో లేదో, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నాను. 2023 డిసెంబర్లో వర్షాలు వస్తే డిసెంబర్ 7వ తేదీ వర్షం వెలిస్తే 9వ తేదీ కల్లా 7వ తేదీ వర్షం వస్తుందని తెలిసిన వెంటనే 9వ తేదీ కల్లా రైతులకు సంబంధించినటువంటి 80% సబ్సిడీతో విత్తనాలు ఇచ్చాం. ఈరోజు ఆ పరిస్థితి లేదు. మీరు నేను ఆయనతో మాట్లాడతాను, ఈయనతో మాట్లాడతాను, వ్యవసాయ శాఖ మంత్రి వీరమాషాలు లెక్క పెడితే మీకోసం రోజులు ఆగవు. కాబట్టి తక్షణమే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్తాం, జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్తాం. నష్టపడేటువంటి రైతులు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీతో పాటు ఈరోజు నారు మళ్ళు కోల్పోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వెంటనే సబ్సిడీతో విత్తనాలు సరఫరా చేసి, ఎందుకంటే అదును తెప్పేటువంటి పరిస్థితి ఉంది, అదును దాటిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా, అధికార పార్టీలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్న రైతుల సంక్షేమం, ప్రజల సంక్షేమం కోసమే పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు రైతులందరితో కలిసి గ్రామాలు పర్యటిస్తున్నాం గత 3 రోజులుగా. కాబట్టి ఈరోజు ఏదో షోక్ చేసి ఎక్కడో దగ్గర వెళ్ళి కండలేరు డ్యామ్ మీద ఒక ఫోటో లేదా తారు రోడ్డు మీద నిలబడి ఒక ఫోటో తీసుకొని పోవడం కాకుండా క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలు, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు గుర్తించాలనేటువంటి ఆలోచన. ఈరోజు అధికారం లేకపోవచ్చు, నేను శాసనసభ్యుడిగా ఉండకపోవచ్చు, కానీ ఎవరైతే నన్ను నమ్ముకుని ఓట్లు వేశారో, నా మీద నమ్మకం విశ్వాసంతో నా వెంట నడిచారో వాళ్ళందరితో పాటు ఈరోజు ప్రజలందరికీ సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించాల్సినటువంటి బాధ్యత గతంలో ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తిగా నా మీద ఉంది. అది కనీస బాధ్యతగా భావిస్తున్నాను. కాబట్టి ప్రజలకు సంబంధించి అధికారం ఉన్నా లేకపోయినా అతిపెద్ద సేవకుడిగా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు సేవలు అందించడమే నా ప్రధానమైనటువంటి కర్తవ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతులకు జరిగినటువంటి అన్యాయం కానీ, ప్రజలకు జరిగినటువంటి నష్టం కానీ వీటన్నిటి మీద అంచనాలు తయారు చేయించి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రైతుల పక్షాన, ప్రజల పక్షాన నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.